నమస్కారం అండి అందరికీ. మరొక వీడియోతో నేను మీ ముందుకొచ్చాను. నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదండి. ప్లీజ్ నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దామండి. మిధున రాశిలో బుధుడు సంచారం. రెండు వారాల పాటు ఈ రాశుల వారికి లక్ష్మీ యోగం. ఈ నెల పదిహేను నుండి ఇరవై తొమ్మిది వరకు బుధుడు తన స్వస్థానమైన మిధున రాశిలో సంచారం చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఇదే రాశిలో సంచారం చేస్తున్న రవితో ఈ బుధుడు యుతి చేయడం వల్ల బుధాదిత్య యోగం ఏర్పడింది. దీనివల్ల కొన్ని రాశులకు ధనాభివృద్ధికి, పేరు ప్రఖ్యాతలు పెరగడానికి, కొత్త జీవితం ఏర్పడడానికి అవకాశం ఉంది. వృషభం, మిథునం, సింహం, కన్యా, తుల, కుంభ రాశుల వారు ఈ యోగం వల్ల ప్రయోజనం పొందబోతున్నారు. శుభ పరిణామాలు చోటు చేసుకోవడం, జీవితంలో మార్పులు రావడం జరుగుతుంది. ఈ రాశుల వారి గురించి వివరంగా ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి. ఈ రాశికి ధనస్థానంలో బుధాదిత్య యోగం ఏర్పడటం వల్ల ఈ రాశివారు అత్యధికంగా లక్ష్మీ కటాక్షం పొందడం జరుగుతుంది. ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి ఏ ప్రయత్నం తలపెట్టినా అత్యధికంగా లాభాలు పొందే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో జీతభత్యాలతో పాటు ఊహించిన విధంగా ధనపు రాబడి పెరిగే సూచనలు ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో ప్రయత్నపూర్వక లాభాలతో పాటు అప్రయత్న లాభాలు కూడా అందే అవకాశం ఉంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మిధున రాశి. ఈ రాశిలో బుధాదిత్య యోగం ఏర్పడటం వల్ల ధన ప్రవాహానికి అవకాశం ఉంటుంది. కొద్ది ప్రయత్నంతో అత్యధికంగా ఆదాయం పెరుగుతుంది. ప్రతిభా పాటవాలు బాగా వెలుగులోకి వస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో కలలో కూడా ఊహించని పురోగతి, జీతభత్యాలు పెరగడం జరుగుతుంది. వృత్తి వ్యాపారాలు లాభాల పరంగా ఊపందుకుంటాయి. ప్రయాణాల వల్ల, మంచి పరిచయాల వల్ల కూడా ఆర్థిక లాభానికి అవకాశం ఉంటుంది. ఆకస్మిక ధనలాభానికి కూడా అవకాశం ఉంది. సింహరాశి. ఈ రాశికి లాభస్థానంలో బుధాదిత్య యోగం చోటు చేసుకుంటున్నందువల్ల వృత్తి వ్యాపారాల్లో ఉన్నవారు అంచనాలకు మించి లాభాలు గడించే అవకాశం ఉంది. ఉద్యోగంలో పదోన్నతి సూచనలు ఉన్నాయి. జీతభత్యాలు పెరగడంతో పాటు ఆదాయ మార్గాలు కూడా విస్తరించడం జరుగుతుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా ఆరోగ్యం అనుకూలిస్తుంది. ప్రముఖులతో లాభదాయక పరిచయాలు పెరుగుతాయి. ఆస్తిపాస్తుల విలువ పెరుగుతుంది. కన్యారాశి. ఈ రాశికి దశమస్థానంలో బుధాదిత్య యోగం ఏర్పడుతున్నందువల్ల వృత్తి ఉద్యోగాల పరంగా ప్రాధాన్యం బాగా పెరుగుతాయి. భారీ జీతాలతో పాటు పదోన్నతికి అవకాశం ఉంది. మరింత మంచి ఉద్యోగంలోకి మారడానికి కూడా అవకాశం ఉంది. నిరుద్యోగులకు అంచనాలకు మించి వేతనాలతో ఉద్యోగం లభిస్తుంది. కుటుంబ పరంగా శుభకార్యాలు జరుగుతాయి. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. ఉద్యోగపరంగా ఆర్థికంగా ఆశించిన స్థిరత్వం లభిస్తుంది. తులారాశి. ఈ రాశికి భాగ్యస్థానంలో బుధాదిత్య యోగం ఏర్పడినందువల్ల అనేక విధాలుగా అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా సంపద బాగా అభివృద్ధి చెందుతుంది. పేరు ప్రఖ్యాతలు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. విదేశీ అవకాశాలు అంది వస్తాయి. ఉద్యోగం, పెళ్లి ప్రయత్నంలో ఊహించని భాగ్యయోగం పడుతుంది. వారసత్వ సంపద లభిస్తుంది. ఆస్తి వివాదాల్లో కోర్టు కేసులు సానుకూలంగా పరిష్కారం అవుతాయి. శుభవార్తలు వింటారు. శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. కుంభరాశి. ఈ రాశికి పంచమ కోణంలో బుధాదిత్య యోగం చోటు చేసుకుంటున్నందువల్ల ఆర్థిక ప్రయత్నాలన్నీ కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో ప్రతిభా పాటవాలు, శక్తి సామర్థ్యాలకు ఆశించిన గుర్తింపు లభిస్తుంది. తద్వారా పదోన్నతికి, జీతభత్యాల పెరుగుదలకు అవకాశం ఉంది. వాహనయోగం పట్టే అవకాశం ఉంది. విదేశీయానానికి అవకాశం ఉంది. బ్యాంకు బ్యాలెన్స్కు లోటు ఉండదు. మీకు నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.